సామాన్యుడి ఇంటికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఇంటింటికి తిరుగుతూ మద్దతు కోరుతున్న వైనం. జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గ ప్రజలతో మమేకమయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ అన్ని వర్గాల వారికి దగ్గరవ్వాలని కోరుకుంటున్నారు. పొన్నాడ గ్రామంలో పర్యటిస్తున్న పవన్ ఇంటింటికి వెళ్లి అక్కడి ప్రజలను ఆప్యాయంగా పలకరించారు. ఓ సామాన్యుడి ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్ళగా అక్కడ నెలకొన్న కోలాహలం మామూలుగా లేదు. పవన్ కళ్యాణ్ అంతటివాడు తమ ఇంటికి రావడంతో ఆ కుటుంబానికి చెందిన వారు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. సాధారణ వ్యక్తిలా మంచం పైన కూర్చున్న పవన్ కళ్యాణ్ ఆ ఇంటి వారితో మాట్లాడారు. వారు కూడా పవన్ను తమ సొంత మనిషిలా భావించి కష్టాలు చెప్పుకున్నారు. ఇదిలా ఉంటే పవన్ను చూసేందుకు వచ్చిన వారితో అక్కడ సందడి మిన్నంటింది. అరుపులు, కేకలు, నినాదాలతో హోరెత్తిపోయింది. దీనికి సంబంధించిన వీడియోలను జనసేన పార్టీ సోషల్ మీడియా విభాగం శతగ్ని విడుదల చేసింది. గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం నుండి చావో రేవో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నారు. కూటమి పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసేందుకు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. గత కొన్ని రోజులుగా ఆయన పిఠాపురంలోనే మకాం వేసి పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పిఠాపురంలో పవన్ కు పోటీగా వైసీపీ ఎంపీ వంగా గీత బరిలో ఉన్నారు. వంగా గీత కూడా ఎక్కడా తగ్గకుండా ప్రచారంలో ముందుకు పోతున్నారు.